హాయ్ హలో అండి. ఈ చిన్న ట్రిక్తో డ్రమ్ స్టిక్ టమాటా కర్రీ చేసి చూడండి, రుచి అదిరిపోతుంది. టమాటాల కర్రీ మీకు జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే నేనేం చేశానో ఒక చిన్న టిప్ ఉంది. టమాటాలు సన్నగా పొడుగ్గా కట్ చేసి కొంచెం రాక్ సాల్ట్ వేసేసి చేతితోటి మ్యాష్ చేశానండి. బాగా మ్యాష్ చేసేసి పక్కకు పెట్టుకున్నా. అప్పుడు ఏంటంటే తొందరగా మగ్గిపోవటమే కాకుండా జ్యూసీగా ఉంటుంది. ములక్కాడలు నాలుగైదు ములక్కాడలు తీసుకొని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు తీసుకున్నా. నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో ఇప్పుడు పోపు వేసుకొని ఈ ముక్కలన్నీ వేసేస్తే సరిపోతుంది. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసి ఒకసారి కలిపేస్తున్నాను. కలిపేసిన వెంటనే ములక్కాడ ముక్కలు కూడా వేసేస్తున్నాను. డ్రమ్ స్టిక్ చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నాను కదా, చూడండి నీట్గా, అవి కూడా వేసేస్తున్నాను. అవి వేసేసాక ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్నాం కదా టమాటా మ్యాష్ చేసి ఎంత జ్యూసీగా వస్తుందో మీరే చూడండి. ఈ టిప్పు మీరు ఎప్పుడు ఫాలో అయ్యారంటే త్వరగా వంట అయిపోతుంది కర్రీ, టమాటాలు చక్కగా అన్నీ మగ్గిపోతాయి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసి బాగా ఒక రౌండ్ కలిపేస్తున్నాను. కలిపేసి మనం మూత పెట్టేసుకుంటే దీనికి forty to forty five minutes ఈజీగా పడుతుంది ఈ కర్రీ కుక్ అవడానికి. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ కలిపి మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసుకున్నాక ఒక నాలుగు నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. చూడండి ఎంత బాగా జ్యూసీగా వచ్చిందో. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్ కూడా వేస్తే టేస్ట్ అదిరిపోతుంది అన్నమాట. ఇలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు చెక్ చేద్దాం ముక్క ఎంతవరకు మగ్గిందో. కానీ కాలిపోతుంది బాగా. మీరు ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. టమాటా అంతా కూడా బాగా ఆ జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట ముక్కల్లోకి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే నార్మల్ కదా. ఓకే, ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొరియాండర్ పౌడర్ వేసుకుందాం. కొరియాండర్ పౌడర్ వేయటాన టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. చూడండి, ఒక స్పూన్ వరకు కొరియాండర్ పౌడర్ వేసాను. వేసి మిక్స్ చేశాక అదే ఒక స్పూన్ వరకు కారపొడి కూడా వేసేసి కలిపేసాను. కలిపేసి ఫైనల్గా కొరియాండర్ తోటి కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. అంతే, టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.